పూజలు ఎందుకు చేయాలి? సంస్కారాలు తెలుసుకోవాలి. మనకి ఏమేమి సంస్కారాలు ఉండాలి? పెద్దవాళ్ళని గౌరవించాలి. ఎప్పుడైనా మనం ఒక చోటికి వెళ్ళినప్పుడు క్యూలో నుంచోవాలి. ఎందుకు నుంచోవాలి క్యూలో? తొందర తొందరగా మన దాకా క్యూ వస్తుంది. ముందుకు పడిపోయి ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని దాని సంస్కారం అంటారు కదా. అలా ఒక సంస్కారవంతమైన జీవితం గడుపుతూ ఎప్పుడైతే మనం పెద్దవాళ్ళని గౌరవిస్తూ పూజలు చేస్తూ మనకు తెలియకుండానే పెళ్ళవంగానే నోములు వ్రతాలు చేయిస్తారు. ఎందుకు? మనం వాళ్ళ కాళ్ళకి దండం పెట్టినప్పుడు మన అహంకారం పోతుందన్నమాట. అందుకని అలా చిన్నగా అహంకారం అవన్నీ లేకుండా విషయాన్ని అర్థం చేసుకోగలగడమే ఆధ్యాత్మిక జీవనం అన్నమాట. ఆధ్యాత్మికం అంటే అదేదో ముసలి వాళ్ళు చేసే పని కాదు, చిన్న వయసు నుంచే అలవర్చుకోవాలి. ఎందుకని అంటే ఎప్పుడైతే చిన్న వయసు నుంచే మనకు వచ్చి ఇంటికి వచ్చిన వాళ్ళని కూర్చోండి, అమ్మ వస్తారు, మంచినీళ్ళు కావాలండి అలా అడుగుతూ చిన్నగా సంస్కారవంతంగా, అంటే మనసు క్లీన్గా ఉండాలి ఎప్పుడు కూడా. మనసులో ఏమేమి ఉంటాయో తర్వాత మనం చెప్పుకుందాము. ఎప్పుడైతే మనం ఇట్లా సంస్కారంగా జీవించడం నేర్చుకుంటామో, ఎట్లా నేర్చుకుంటాం? గురువు నేర్పిస్తుంది, ఇలా జీవించాలి, ఇలా ఉండాలి, పక్క వాళ్ళ గురించి మనం ఆలోచిస్తూ మనం అడ్డం పడకూడదు, మన పరిస్థితి ఏంటో మనం ఆలోచించుకోవాలి. అలా ఎప్పుడు కూడా మనసు శుభ్రంగా ఉండాలి. ముందు మనసు శుభ్రంగా ఉండి సంస్కారవంతమైన జీవితం గడుపుతున్నప్పుడు సబీజ యోగం అని జరుగుతుంది. అంటే మనము అమ్మవారిని మంత్రం చదవడానికి అర్హులమవుతాము. మనం ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. అలా బిహేవ్ చేశారేంటి వాళ్ళు, వాళ్ళు ఇలా ఎందుకు బిహేవ్ చేశారు అని అనుకోకూడదు ఎవ్వరూ కూడా. Dhyanamandali లో మనం ముందుకు నడిచేటప్పుడు, మంత్రాలు పెద్దవి అయ్యేటప్పుడు, మనం అమ్మ దగ్గరికి పోయేటప్పుడు ఎట్లా పోతారు? అమ్మవారి దగ్గరికి శుభ్రంగా వెళ్తారన్నమాట. కాబట్టి అలా వెళ్ళడానికి అమ్మ నీ సహస్రనామం నన్ను నీ దగ్గరికి తీసుకువెళ్తుంది అని చెప్పే ఉద్దేశంతో సహస్రనామం చదువుతాం. సహస్రనామం ఒక సైన్స్, ఒక శాస్త్రం అన్నమాట. శాస్త్రం ఎప్పుడూ కూడా ఎవరి ద్వారా అయినా వినాలి. శాస్త్రం అనేది నేను చదువుకుంటా, మా టేప్ రికార్డు పెడితే వింటా కదా, కాదు. అది నేర్చుకోవాలి. ఎవరి ద్వారా? గురుముఖత చెప్పించుకొని తప్పులు ఏమన్నా ఉంటే సరిదిద్దుతారనమాట. ఎందుకంటే ముక్కలు ముక్కలు సగం సగం చదివినప్పుడు అర్థం మారిపోతుంది. కాబట్టి కంప్లీట్ సెంటెన్స్ చదవాలి సహస్రనామం.
అలా ఎక్కడ చదవాలి, ఎక్కడ ఆపాలి అనేది గురుముఖతః నేర్చుకొని దాన్ని చదువుతూ ఉండాలి. అలా చదువుతూ ఉంటే నాకేమొస్తుంది, ఏమొస్తుంది అంటే భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని. భావజ్ఞ అంటే ఏంటి? మామూలుగా మనిషి పుడతాడట. పుట్టే ముందు ఎక్కడున్నాడు మనిషి?
తల్లి కడుపు.
జీవుడు రూపంలో స్వధాదేవి ఎత్తుకొని ఉంటుంది. కాబట్టి ప్రతి జీవి కూడా ఆరు స్థితులు దాటుతాడట. ఉండుట, పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, క్షీణించుట, చచ్చుట. అది ప్రతి జీవికి కంపల్సరీనే. అయితే మనము ఎక్కడున్నాము మరి పుట్టే ముందు? స్వధాదేవి చేతిలో పట్టుకొని ఆ జీవుణ్ణి ఎవరి కడుపులో పెట్టాలి జీవుణ్ణి అని వాళ్ళ లెక్కలు, వాళ్ళు చేసిన పాప పుణ్యాలన్నీ లెక్కలు తయారు చేస్తారట. ఎవరు? శివుడు.
శివుడు.
ఆయన తయారు చేసిన తర్వాత ఆయన ఆజ్ఞ ప్రకారము ఎక్కువ సంస్కారవంతమైన పనులు చేస్తుంటాము, పూజలు చేస్తుంటాము. మళ్ళీ వాడు ఎక్స్టెండెడ్ లైఫ్లోకి వెళ్తాడు. అంటే ఇప్పుడు స్వామీజీలు అందరు ఉన్నారు కదా, వాళ్ళు ఎలానంటే వాళ్ళు ముందు జన్మల్లో చాలా వరకు పూజలు నేర్చుకొని చేసి గురువుల దగ్గర శిష్యరికం చేసిన వాళ్ళు వాళ్ళు అనమాట. అందుకని వాళ్ళు తల్లి గర్భంలోకి వచ్చినప్పటి నుంచి వాళ్ళని వేద పాఠశాలలో చేర్చడం, వేదాలు నేర్పించడం, ఉపనిషత్తులు నేర్పించడం, అలా నేర్పించి వాళ్ళని ఇంకో లెవెల్కి వెళ్ళిపోయారు వాళ్ళు అనమాట. పీఠాధిపతులుగా వెళ్ళిపోతారు వాళ్ళు. అంత గొప్ప జన్మ వాళ్ళది. కాబట్టి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇవన్నీ కూడా మన పుట్టినరోజు చేసుకోవడానికి సంస్కారవంతంగా ఆలోచన ఉంది కాబట్టి చెప్పుకుంటున్నాం. కాబట్టి భావజ్ఞ అంటే ఇవి అన్నమాట. భవములు, భవము అంటే పుట్టుక అన్నమాట. ఆ పుట్టుక అనేది కూడా ఒక రకమైన జన్మల పుట్టుతూ ఉంటాడట మనిషి, జనన మరణ చక్రాల్లో తిరుగుతూ ఉంటాడట అన్నమాట. కాబట్టి మన శరీరానికి వచ్చే నొప్పులు ఉంటాయి. చెయ్యి నొప్పో, కాలు నొప్పో, నడువు నొప్పో వస్తుంది. డాక్టర్ దగ్గరికి పోతాం, మందు తీసుకుంటాం. వాటిని రోగాలు అంటారు. మనందరికీ తెలుసు, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత.
వ్యాధి రూపేణ పీడిత.
బాధపడేటప్పుడు ఏడవకూడదు. నేను ఏదో చేయబట్టి కదా ఇవాళ అనుభవిస్తున్నాను, ఈ ఇప్పుడు నేను మంచి చేసి ఈ అనుభవం నాకు ఉండకూడదు ఇంకా అనుకోవాలి జీవితంలో అన్నమాట. అప్పుడు ముందుకు ఏమి నేనేం చేయాలి అనగానే దోవ కనిపిస్తుంది. నేనేం చేయాలి అని ప్రశ్న రాగానే దోవ కనిపిస్తుంది అనమాట. కాబట్టి అట్లా ఉండే వాటన్నిటిని రోగాలు అంటారు. మరి మనసుకు వచ్చే వాటిని మనసుకేమొస్తాయి? అసూయ, ఈర్ష్య, ద్వేషము, మిడిసిపాటు, గర్వము, ఇవన్నీ కూడా మనసుకు వస్తాయి. మరి మనసుకు మందేంటి? వాటిని భవరోగాలు అంటారు. మరి వాటికి మందేంటి?
మనసుకు మందేంటి? మనసుకు వచ్చే రోగాలకు మందు
నామస్మరణ.
అమ్మవారి అనుగ్రహం పొందడమే మనసుకు వచ్చే రోగాలకి మందు.
అను
ఎంత గొప్పవాడైనా కానీ, ఎంత చెప్పలేము వాళ్ళు, ఇంకా పీఠాధిపతులు కానీ అన్నీ చేస్తూ ఉంటారు. ఒక్క నిమిషం కిందకి లాగేవి లాగుతాయి అన్నమాట వాటిని. మరి వాటిని వాళ్ళు ఎలా అధిగమిస్తారు? వాళ్ళు వాటిని భగవంతుడికి అర్పించాయి ఈ శరీరాన్ని, మనసును కూడా భగవంతుడికి అర్పించేశాను కదా అమ్మవారికి. ఇంకా అమ్మవారే పాలిస్తున్నప్పుడు నేను అనేది లేదుగా అక్కడ. ఇంకా అహంకారం లేదు, మిడిసిపాటు లేదు, అసూయ దేనికి? నేను ఈ జీవించేదానికి అసూయ ఎందుకు నాకు? నాకు అంత అన్నమే కదా కావాల్సింది. కాబట్టి అలా జీవిస్తారు పీఠాధిపతులు అంత గొప్పగా అన్నమాట. మనం అంత గొప్పగా జీవించడానికి ఏం చెయ్యాలి అంటే అమ్మవారి అనుగ్రహం పొందాలి. అమ్మవారి అనుగ్రహం ఎట్లా పొందుతాము అంటే అమ్మవారి మంత్రాలు చదువు, మన మనలో నుంచే అమ్మవారు ఫీలింగ్ కలగజేస్తుంది. ఎలా మనసుకి పిచ్చి ఫీలింగ్స్ ఎలా వస్తున్నాయో మంచి ఫీలింగ్ కూడా అమ్మవారే కలగజేస్తుంది అనమాట. నేను స్తోత్రం చదివేటప్పుడు కళ్ళు మూసుకోగానే అమ్మవారు కనిపించిందమ్మా, నాకు భలే బాగుందమ్మా అమ్మవారిని చూస్తుంటే. ఆ బాగుండడం అనేది భావనతో తల్లి దగ్గరికి పోవడానికి ఒక మార్గమే. అది పో రాగానే నేనేదో స్వామీజీ అయిపోతా అనుకోవడానికి లేదు. అదొక చిన్న ఫీలింగ్ మన ఆధ్యాత్మిక పదంతో. కాబట్టి మనందరం కూడా కెరీర్ ఉంటుంది, చదువు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆధ్యాత్మిక మార్గం కూడా ఉండాలి. అది కూడా వీటికంటే గొప్పదన్నమాట. దానిలోకి రావాలంటే ఏం చెయ్యాలి అంటే గురువుని పట్టుకొని నేనే స్థితిలో ఉన్నాను, ఇంకా నేను ఎంతవరకు వెళ్ళాలి అనే స్థితులు మారాలి. మాది షోడశి అయిపోయింది, పంచదశి మంత్రం కదా, ఏముందిలే కాదు, ఇంకా పుట్టలేదన్నమాట. పుట్టుక నుంచి మొదలవుతుంది. ఎలా ట్రాన్స్ఫర్మేషన్ చెందుతారు అంటే అమ్మవారే విభూతులు కలిగిస్తుంది. ఒకడు ఎప్పుడు పాడని వాడు బ్రహ్మాండంగా పాటలు పాడతాడట. ఎప్పుడు అమ్మవారి అనుగ్రహం పొందిన తర్వాత ఉపన్యాసాలు చెప్తుంటాడు. ఇదివరకు నలుగురిలోకే రాలేని వాడు మరి ఉప ఉపన్యాసాలు ఎలా చెప్పగలడు? అది ఒక విభూతి అన్నమాట.
అమ్మవారి.
అన్ని విభూతులు అమ్మవారే కలిగిస్తుంది. ఆ విభూతులు ఇచ్చి దాన్ని అమ్మకూడదు. అంటే నేను ఇప్పుడు పూజకు వచ్చాను కదా, ఇంత డబ్బులు ఇవ్వాలి అనకూడదు. ఎందుకంటే అవి ఎప్పుడైతే బిజినెస్ అయిపోతుందో అన్నీ పోతాయి, విభూతులన్నీ సున్నా చేసేస్తుంది. అది అమ్మవారి గురించే వాడాలి. అమ్మవారి మాటలు చెప్పుకోవడం, అమ్మవారి పాటలు పాడుకోవడం, అమ్మకే చేస్తూ దాన్ని బిజినెస్గా మార్చ మార్చకూడదు. అప్పుడు అమ్మవారు ఆ విభూతుల్ని పెంచి తనని చూడడానికి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రూపంలో, ఏ రూపంలో వస్తుంది అమ్మవారు?
దైవం మానుష రూపేణ, మనిషి రూపంలోనే ఎవడో వచ్చి తడుతూ ఉంటాడనమాట మనల్ని. ఇంకా ఈ మంత్రంలోనే ఉన్నావా, పై మంత్రానికి పోలే అంటాడు. వాడు అన్నాడని ఏడవకుండా వాడు అన్నదానిలో జ్ఞానం ఏముందో చూడాలి. అలా మనం ముందుకు పోతూ ఉంటాం. భవరోగాలకి మందు అమ్మవారి నామమే, ఇంకా అంతకంటే మార్గమే లేదు. కాబట్టి అట్లా ముందుకు పోతూ ఉంటే అమ్మవారు భవచక్ర ప్రవర్తిని అన్నమాట. ఇప్పుడు మనం మామూలుగా జనన మరణ చక్రం తిరుగుతూ ఉంటుంది, పుడతాము, మళ్ళీ ఇదవుతుంది, మళ్ళీ పుడతాము, మళ్ళీ వెళ్ళిపోతాము, మళ్ళీ పుడతాము. మరి ఇవి ఎప్పుడు నువ్వు దానిలో నుంచి బయటికి వెళ్ళిపోతావు? మోక్షం పొందడం అంటే ఎన్ని జన్మల్లో అమ్మవారిని పట్టుకొని పట్టుకొని పట్టుకొని, అమ్మా ఇంకా నువ్వేనమ్మా నాకు ఎట్లయితే పిల్లలు వాళ్ళ అమ్మని పట్టుకొని ఏడుస్తూ ఉంటారో చిన్నవాళ్ళు, below one year two years లోపల వాళ్ళు, అట్లా అమ్మని పట్టుకొని ఈ భవసాగరాన్ని దాటాలమ్మా నేను. భవసాగరం ఏంటి? సంసారం.
సంసారం.
సంసారం అనే సాగరంలో చాలా బాధలు, ఆనందాలు, రకరకాల మొసళ్ళు కిందకు పడేసేవి, మాటలతోనే ఇవన్నీ జరిగేది కూడా. ఉట్టి మాటనే. మనం అందరం కూడా గృహస్థులమే. ఎవరైనా ఒక మాటని పోతే రాత్రి దాకా వాళ్ళ ధ్యాసలోనే ఉంటాం. పూజలకు వెళ్తుంటాము, ఇవి తిరుగుతుంటాం, అమ్మ నన్ను మాత్రం భలే బాధపడ్డారమ్మా అని ఆ మాటల్ని వదిలేయాలి. ఎప్పుడు మాటలకి మనం స్పందించకుండా ఉంటామో అప్పుడు మనలో గట్టిదనం ఏర్పడ్డట్టు మనకు అర్థమవుతుంది. ఆ గట్టి ఏర్పడ్డ గట్టిదనాన్ని ఇంకాస్త గట్టి చేసుకోవాలి అంటే అమ్మవారి నామం చదవాలి, అమ్మవారి స్తోత్రం చదవాలి, అమ్మవారి సహస్రనామమో ఖడ్గమాలలో ఒకటి చదువుతూ ఉండాలి ఎప్పుడు కూడా అన్నమాట. ఇప్పుడు ఈ భవ ఈ చక్రంలో నుంచి అమ్మవారే జ్ఞా అజ్ఞానులు అంటే జ్ఞానం తెలియని వాళ్ళు.
జ్ఞానం లేనివాడు.
జ్ఞానం అంటే అమ్మ గురి అమ్మవారి గురించి జ్ఞానం అన్నమాట. ఆ తెలియక ముందు వాడు ఎలా ఉన్నాడో, తెలిసిన తర్వాత వాడు ఎలా ఉన్నాడో వాడికొక్కడికే తెలుస్తుంది ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది అనమాట, మార్పు. కాబట్టి అలా మొత్తం మనుషులందరినీ మార్చి అమ్మవారి జ్ఞానం కలిగిస్తుంది అమ్మవారే. కాబట్టి శివ చక్రాలు, శక్తి చక్రాలు అన్నీ కలిసి ఏర్పడ్డది శ్రీచక్రం అన్నమాట.
శివ శ్రీచక్రం.
ఆ శ్రీచక్రంలో బిందు రూపంలో అమ్మవారు మధ్యలో ఉన్నది. ఎప్పుడైతే మూలాధారం నుంచి బయలుదేరిన శక్తి కుండలిని శక్తి సహస్రారంలో శివుణ్ణి చేరిన తర్వాత వాళ్ళకి జ్ఞానం కలిగి మోక్షం కలుగుతుంది. మేము ఎక్కడున్నాము అని ఎవరు చెప్పక్కర్లేదు. ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకుంటే మనం ఎక్కడ ఒక మెట్టెక్కుతాము, నలుగురిని తిడతాము, కింద పడిపోతాం.
మరి నీకు ఆ తిట్టింది మళ్ళీ నీకే ఉపయోగపడుతుంది, ఎదుటివాడికి ఏం పర్వాలా, వాడు దులుపుకొని వెళ్ళిపోతాడు, వాడి జ్ఞాపకం కూడా ఉండదు, ఎందుకంటే వాడికి ఎన్ని విషయాలు ఉంటాయి కాబట్టి. కానీ వీడు మాత్రం పాపం మళ్ళీ డామని కింద పడతాడు, మళ్ళీ మంత్రం చేసుకుని లేదు ఇంకో నలుగురిని తిడతాడు. కాబట్టి ఆ మనుషుల గురించి ఆలోచించడము, లౌకిక విషయాలు తగ్గించుకొని పారలౌకిక విషయం అమ్మవారు అన్నమాట. పర అంటే అమ్మవారు పరాశక్తి కదా, కాబట్టి ఆమె పరలోకంలో ఉన్నది, ఆమెని చేరడం మణిద్వీపంలో ఉంది అమ్మవారు, మనందరికీ తెలుసు కదా. కాబట్టి సుధాసాగరంలో బిందువుగా మధ్యలో ఉన్న అమ్మవారు అన్నమాట. ఆమె మణిద్వీపంలో చింతామణి గృహంలో పంచబ్రహ్మాసనై శివుడు ఆమె వెనకాల పడుకొని ఉంటాడు. మాకు ఇప్పుడు అందరు చెప్తుంటారు, మాకు మాకు ఆయన నచ్చలేదండి అంటారు. ఆయన నచ్చేదేంటి, నువ్వు నచ్చేదేంటి, పెద్దవాళ్ళు మనకు కుదురుతుందనే కదా పెళ్ళిళ్ళు చేశారు, కాబట్టి చక్కగా ఆయనతోనే హ్యాపీగా ఉండు. ప్రతిదానికి ఒక మాటకి రెండు మాటల వల్ల సమస్యలు పొందకూడదు. హ్యాపీగా ఈ జీవితానికి ఒక తోడు ఉన్నాడు నాకు, ఒక ఫ్రెండ్ లాంటి వాడు అనుకుంటూ ముందుకు పోవాలి. ఎందుకని అమ్మవారు అయ్యవారితోనే ఉంటుంది. ఆయన చూస్తూ ఉంటే ఆమె కదులుతూ ఉంటుందన్నమాట, ఆమె వ్యాపిస్తూ ఉంటుందన్నమాట. ఆయన చూస్తూ ఉంటాడు, ఈమె వ్యాపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇద్దరు అవసరమే, అమ్మ అయ్య ఇద్దరు ఎక్కడ ఉంటారు? సహస్రారంలో ఉంటారన్నమాట. కాబట్టి అలా ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళేటప్పుడు సేవ మాత్రం కంపల్సరీ, అందరూ సేవ చేయాల్సిందే. దానికి ఇంకా ప్రత్యేక ప్రత్యేక మార్గం లేదు, ఇంకా ఇంకో మార్గం లేదు. ఎందుకనంటే సేవ ద్వారా మనిషి తరిస్తాడు. సేవలో ఏమేమి పోతాయి? అహంకారం పోతుంది. ఏమమ్మా ఏంది పువ్వు ఇక్కడ ఇట్ట పెట్టావు అన్న, ఏంది అన్నానికి లేదుగా, సరిగ్గా పెడతామండి అనాల్సిందే. అక్కడ అహంకారం పోతుంది, మిడుసుబాటు పోతుంది, గర్వం పోతుంది. దేనికి గర్వము? మరి ఇంకా స్వామీజీలు పీఠాధిపతులు వాళ్ళెంత గొప్పగా ఉండాలో, వాళ్ళు ఎంత సాత్వికంగా ఉంటారంటే ఇప్పుడే పుట్టిన పిల్లలు పాకుతూ వస్తున్నా వాడి తట్టు చూస్తూ వాడెవడు ఇంకా వాడికి ఏం తెలియదు కదా అనడు. పెద్దవాళ్ళు ఎవ్వరు అనరు అట్లా. ఎందుకంటే వాళ్ళకి ఎంత చిన్న పిల్లల మనస్తత్వం అయిపోతేనో వాళ్ళకి మోక్షం చేస్తారు. వాళ్ళు ఇంకా వాళ్ళకి ఇంక ఇవేమీ ఉండవు. మనం పండిస్తే ఆ పండు మన చేతికే ఇచ్చి పంపించేస్తారు. కాబట్టి నేను దాచిపెట్టుకోవాలి, నాకే ఉండాలి, అవన్నీ ఏమీ లేవు అక్కడ క్వాలిటీస్. కాబట్టి మనలో ఉండే అహంకారం కానీ, ద్వేషం కానీ, అసూయ కానీ, నాకే కావాలి, నా శరీరమే గొప్ప. ఎవడు గొప్ప? చిన్నప్పుడు గొప్పేమో, పెద్ద అయిన తర్వాత శరీరం మారిపోయి అందరూ మారిపోతూ ఉంటారు కదా. మారిపోయిన తర్వాత ఇంకా శరీరం ఏం అందంగా ఉండదే. అప్పుడు మానసిక అందం బయటపడాలి. ఎప్పుడు మనసు అందంగా మంచి సంస్కారాలతో ఏర్పడి ఉండాలి. అప్పుడు వాళ్ళు ఎప్పుడు బ్రైట్ గానే ఉంటారు అన్నమాట. అక్కడ మానసిక ఆనందము, మానసిక అందము కనిపిస్తుంది వాళ్ళలో నుంచి. అది గొప్ప విషయం. మనం ఎప్పుడు పూజలు ఎందుకు చేస్తూ ఉంటాము అంటే మనం ఎదుగుతూ మన చుట్టుపక్కల అబ్బా వీళ్ళు వస్తే బాగుండండి Dhyanamandali వాళ్ళు అనిపించుకోవడం కష్టం, కానీ అబ్బా వాళ్ళు వచ్చారా అనిపించుకోవడం చాలా ఈజీ అన్నమాట. కాబట్టి మనం ఈ గుడిలో చాలా పూజలు చేస్తున్నాం. మనకి తెలుసో తెలియకనో అమ్మవారితో అనుబంధం ఉన్నట్టుంది. కాబట్టి మళ్ళీ ఇవాళ మొన్న శనివారమే అన్నారు, ఆ చక్కగా పూజ చేద్దాం, అమ్మవారికి చేయడానికి ఏముంది, ఆమె దగ్గరికి రమ్మంది కావాలన్నా కానీ ఇవాళ మనందరం వచ్చాము. చక్కగా పూజ చేశారు అందరూ కూడా. దాని నుంచి ఆనందం పొందుతూ ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం అన్నమాట. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.